Telangana రైతాంగం ఎవరిని మేము వీళ్ళ పేడ్ ఆర్టిస్టులు కాదు, నిజమైన రైతులు. ఒక్కసారి చూడు, ఉత్తమ్ సార్ చెప్పిండని లోన్ కట్టిన. అయితే ఈ రైతు పేరు కొల్లూరు శ్రీను, మహబూబాద్ జిల్లాలోని కే సముద్రం గ్రామం. రెండు లక్షల కంటే ఎక్కువగా ఉన్న రుణాన్ని చెల్లిస్తే మాఫీ అవుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్పడంతో పైనున్న నలభై ఎనిమిది వేలు బ్యాంకులో చెల్లించాను. ఆ తర్వాత మేనేజర్ని అడిగితే ప్రభుత్వం నుంచి డబ్బులు రాలేదని చెప్పడంతో విస్తుపోయాడు. వ్యవసాయ శాఖ అధికారిని అడిగితే ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రాలేదని చెప్పడంతో ఏం చేయాలో పాలు పోవడం లేదని ఆశ్చర్య వేదన ఆవేదన వ్యక్తం చేసిండు ఈ రైతు. అంటే మన ఉత్తమన్న మాట నమ్మిండు. మరి ఉత్తమన్న జర కాస్తో గీస్తో కెప్టెన్ సాప్ అని చెప్తాడు కదా, దేశానికి పెద్ద అది అని చెప్తాడు కదా, అది చేసినా ఇది చేసినా అని చెప్తాడు కదా సేవల గురించి. మరి ఈరోజు ప్రజలకు కూడా గట్లనే నమ్మకం ఉండే. కానీ ఉత్తమ అన్న మాట నిలుచుంటే బజాట్ల పడాల్సి వచ్చింది, బురదల పడాల్సి వచ్చింది అని రైతు అంటున్నాడు. ఇక గీ అవ్వ ఏమంటున్నదో ఇనురి, మీద పైసలు కట్టమంటే ఎట్లా కట్టేది బాంచన్. ఈమె పేరు ఎల్లమ్మ. ములుగు జిల్లా జాకారం గ్రామం బండారుపల్లి రోడ్డులో బుధవారం జరిగిన దివ్యాంగుల ఉపకరణాల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమానికి ఎల్లమ్మ హాజరైంది. అక్కడ కలెక్టర్ కలెక్టర్ను కలిసి తనకు రుణమాఫీ కాలేదని, తన కొడుకు బ్యాంకులు తన కొడుకు బ్యాంకులు అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదని వాపోయింది. ముసలోడు చనిపోయాడని ఇప్పుడు మీద పైసలు కట్టమంటే ఎట్లా కట్టేది బాంచనని కన్నీరు పెట్టుకున్నది. ఎట్లా కడుతుంది ముసలావా? ముసలావా ఎట్లా కడుతుంది? ఏం నుండి తెచ్చి కడుతుంది? ఏమన్నా ఆలోచించాలి కదా, మానవత్వం అనేది ఒకటి ఉండాలి కదా. ఇక ఈ అన్న పేరు చూద్దాం. కా సీఎం ఇలాకాలో కాంగ్రెస్ పరిస్థితి ఇది. ఈ రైతు ఈ రైతు పేరు ఆశయ్య గౌడ్. సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గమైన కొడంగల్లోని అప్పాయిపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. వారవ్వ రేషన్ కార్డు ప్రకారం ఆయన పేరు మీద లక్ష, తల్లి పేరు మీద తొంభై వేల రుణం ఉంది. రేషన్ కార్డు ప్రకారం చూసినా ఆశయ్యది ఆయన తల్లిది కలిపి రుణమాఫీ కావాలి, కానీ కాలేదు. ప్రభుత్వం ముందు రెండు లక్షల అప్పు మాఫీ చేస్తే పైనున్న అప్పును రైతులు చెల్లి చెల్లించుకుంటారని, మిగతా అప్పును ముందు చెల్లించమంటే ఎలా అని ప్రశ్నిస్తున్నాడు. ఆంక్షలు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని అంటున్నాడు. ఇక కొడంగల్లో ఇది పరిస్థితి. చాలా నీతులు చెప్తారు కదా, కొడంగల్ పరిస్థితి ఏంది గది. ఇప్పుడు చెప్పుర్రా కొడంగల్ పరిస్థితి ఏంది, అది పరిస్థితి. ఇక కాంగ్రెస్కు మా ఊరు మా ఉసురు తగులుతుంది. అర్హులైన రైతుల రుణమాఫీ వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను శివయాత్ర నిర్వహించిన రైతులు ఏది డబ్బుల ఆ చంద్రశేఖర్, అలిగే గణేష్, తురాటి భోజన్న, ఆ చెట్ల వినీల్పై పోలీసులు కేసు పెట్టారు. ముప్పై ఆ పోలీసు యాక్టును ఉల్లంఘించారని అభియోగాలు నమోదు చేశారు. పోలీస్ స్టేషన్లో బెయిలు భాగంగా బుధవారం వీరు పోలీస్ స్టేషన్కు వచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాఫీ చేయాలన్న రైతులపైన ప్రభుత్వం కేసులు పెడుతుందని, కాంగ్రెస్కు రైతుల ఉసురు తగులుతుందని పేర్కొన్నారు. ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కాంగ్రెస్కు మా ఉసురు తగులుతుంది, ఖచ్చితంగా తగులుతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు కాంగ్రెస్కు ఆ చూపెట్టు ఒకసారి, కాంగ్రెస్కు ఖచ్చితంగా కూడా ఉసురు తగులుతుంది, ఖచ్చితంగా కూడా ఉసురు తగులే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. గ్రామ గ్రామాన ఏమంటున్నారు తెలుసా, కాంగ్రెస్ పార్టీ మునిగిపోను ముదష్టం అయిపోను ఏం పార్టీ ఇది? మా దినాల కోసం తెచ్చుకున్నామా, మా వారాల కోసం తెచ్చుకున్నా, దీని వారాలు కానీ దీని గత్తరు కాదని కాంగ్రెస్ పార్టీని తిడుతున్నారు. ఎందుకు తిడుతున్నారో తెలుసా? మార్పు మార్పు పేరుతోనని. నీ అవ్వ నా కొడుకు సలగుండా వాని తలపండు బలే ఏం మనిషి ఆడు వచ్చి ప్రమాణం చేయించుకుని ఓటేస్తే ఓటెత్తిని. ఇలా రుణమాఫీ కాలే, పెట్టుబడి సాయం లేదా, రైతు బీమా లేదా, రైతు భరోసా లేదా, ఎవరి ఇంట్లో ఎవరి మంట్లకే ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినా అని తలపట్టుకుంటున్నాడు. ఇక మంత్రులను చూస్తే చిన్నపాటి జోకర్లే అనిపిస్తున్నాడు. ఎవరేం మాట్లాడుతున్నారో అర్థం కాదు, ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడో అర్థం కాదని వాళ్ళు చెప్తున్న బాధనాయే. ఇది ఇంత.